దా పట్టలు మంచిగా తీసుకోవాలి, కొత్త బండికి తగ్గట్టు ఉండాలి. చార్మినార్ అట ఓ నాయన, ఏమో నాకు అనరాదు కానీ ఏమో కుళ్ళు చూ చూసు
కాల్మినార్ కాదే చార్మినార్. టోల్ కట్టిరు ఇది చార్మినార్ కట్టిన ఆయన పేరు. వాళ్ళ ఖర్చులకు డబ్బులు ఇచ్చేసి పొమ్మని చెప్తున్నా ఇక. ఓకేనా, బాయ్, జాగ్రత్తగా వెళ్ళుర్రి. అదేంటంటే కొత్త బండి మీద పోదాం అని చెప్పేసి చాలా అనుకుండు.
అట్లా ఏం లేదు కానీ
కొత్త బండి నాకు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడు వచ్చేసి మేము చార్మినార్ దగ్గర దివాన్ దేవుడి అని అక్కడికి వెళ్తున్నాం. ఎందుకంటే పట్టాలు తీసుకురావడానికి. మనకి ఇక్కడ ఎక్కడైనా సరే హైదరాబాద్ సిటీలో పట్టాలు హోల్సేల్లో అన్నీ అక్కడనే దొరుకుతాయి. ఎందుకంటే వాళ్ళందరూ చుట్టుపక్కల ఎక్కడైనా ఆటోనగర్లో కానీ లేకపోతే వేరే ప్లేస్లలో పట్టాలు అమ్ముతారు కదా, వాళ్ళందరూ అక్కడి నుంచే తీసుకొస్తారనమాట. మనం ఒకసారి అక్కడికి వెళ్ళి విజిట్ అయ్యి చూసి ఆ పట్టాలు అక్కడ ఎంత తక్కువకు వస్తున్నాయి ఏందని తెలుసుకొని కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది. ఇంకా అక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది కూడా చూసినట్టు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే యాదన్న కూడా ఎప్పుడు చార్మినార్కి వెళ్ళలేదు అనమాట. ఆ పక్కనే చార్మినార్ ఉంటుంది కొంచెం దూరంలో. ఆ పట్టాలు తీసుకునే దానికన్నా ముందు చార్మినార్కి వెళ్ళి అక్కడ చార్మినార్ చూసేసుకొని ఈ పట్టాలు తీసుకొని వచ్చినాం అనుకో, ఆ రెండు కలిసి వస్తాయని చెప్పేసి వెళ్తున్నాం. మన అబ్బు ఇంకా చిన్ను ఇప్పుడు వాళ్ళే వెళ్తారనమాట. కొత్త బండికి పట్టాలు తీసుకొని సైజులు అన్నీ సెలెక్ట్ చేసుకొని ఏ క్వాలిటీ కావాలి ఏదనేది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న తర్వాత పట్టాలు అన్ని తెచ్చి బండిలో వేసి వాళ్ళని పంపించేస్తాం. ఆల్రెడీ లోడ్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది పెద్దాపురంకి మన నూకల్ లోడ్ అనమాట. సంజయ్ అన్న కూడా వస్తుండు. సంజయ్ అన్న ఇంతకుముందు స్టార్టింగ్లో అక్కడనే అనమాట, దివాన్
Hi friends.
దేవుడి అక్కడనే ఉండేది అనమాట. హైదరాబాద్ ఇక్కడ ఆటోనగర్కి రాకముందు అక్కడ వర్క్ చేసేదన్న. ఏం చేసేదన్న?
పెయింటింగ్ పని.
పెయింటింగ్ పని చేసేదంట మొత్తం. ఏం చేస్తావు?
నీ చిన్న పర్సన్ పెయింటింగేనా
చిన్నప్పుడు పుట్టంగానే రంగులు వేసుకుంటూనే పుట్టిన ఆయన.
సంజయ్
చూసినావా ఏదన్నా ఎప్పుడన్నా చార్మినార్?
ఏ చూడలే, ఏ పోలే, చూడాలి.
ఎప్పుడు
అది సరారులే అనుకోబట్టి అని బాగా అయ్యాల పోతున్నావు, పోయి చూడాలి చూడాలి.
చూడాలా?
అది చార్మినార్ చార్మినార్ అంటారు ఏమని అమ్మ నిజంగానే ఎక్కడ ట్రాఫిక్ ఇది.
సిటీలో ఏందా ఇంత ట్రాఫిక్ జామ్ ఉంది? ట్రాఫిక్ జామ్ అసలు అయితే ఎటు చూసినా కానీ బండ్లే.
ఇంకా ఎనిమిది గంటలకైతే ఎనిమిది గంటలకైతే ఇంకా ఎక్కువ ఉంటుంది. దా పట్టలు మంచిగా తీసుకోవాలి, కొత్త బండికి తగ్గట్టు ఉండాలి.
గోడౌన్ గోడౌన్ తీసుకుపోతారంట. గోడౌన్
అమ్మ గోదాం కూడా ఉందా? గోదాం పోవాలి. ఇక్కడ పట్టాలు ఆడ ఉన్నాయట మంచిగా, అవి తీసుకుందాం దారి. అమ్మాయి అవునేమా అమ్మ, ఎన్ని గోదాములు ఉన్నాయే?
ఎన్ని పట్టాలు చూస్తున్నారు కింద మొత్తం సైజులు చూసి ఎమ్మటే కట్ చేసి అక్కడనే చేసిస్తారంట.
వామ్మ
మనకి ఏ సైజు కావాలంటే అది థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ సైజులు కావాలి మనకి.
వామ్మ, అవునుగా.
ఇవన్నీ ప్లాస్టిక్ ఉన్నాయి ఇవన్నీ.
ప్లాస్టిక్ మనకొద్దు, గుడ్డ పట్ట కావాలి మనకు.
మీకు గుడ్డ పట్ట, మైనం పట్ట,
మూడు పట్టాలు.
మూడు పట్టాలు కావాలి, మూడు రకాలే.
ఓ కవరు. ఇక మా సీటు సీట్ అంటే సీటు ఎంత మంచిది అయ్యా, ఎంత ముద్దుగుంది. ఎన్ని గోదాములు ఉన్నాయిరా నాయన. ఆ చార్మినార్ చాలా లోతుందట, అందరు పోలే, నేను చూడాలి ఈసారి.
లోతా
హైట్ బాగుంటుందటగా. ఊరికి ఊరికి ఈడే మనకాటం పెడుతుంది నాయన.
గట్టాడుతారా పోరడా?
నువ్వు అసలైన కాడ తీసుకురాక గల్లా తీసుకుపోయి పెడితేమా పోయి గుట్ట పట్టాలు మంచిది తీసుకోవాలని.
క్లారిటీ క్వాలిటీ మంచి క్వాలిటీ పట్టా చెక్ చేస్తున్నాం.
క్లారిటీ అంటే మంచిది అన్నట్టు.
ఇలా చాలా రకాల పట్టాలు ఉంటాయి. ఇందులో మనకి ఏది బాగుంది ఏంది అనేది చెక్ చేసుకొని వాళ్ళకి సైజ్ చెప్తే సైజు కుట్టించేస్తారు మనకి. Thirty five forty five size మనకు కావాల్సింది.
ఈ థర్టీ ఫైవ్
మనం వాళ్ళకి చెప్పినాం అనుకో సైజు కొలిసి వాళ్ళు కుట్టిస్తారు, కట్ చేసి ముక్కలు ముక్కలు. ఎక్కువ అతుకులు ఉండకుండా ఒకటే అతికేస్తారు.
అమ్మ కుట్టి వీళ్ళే కుడతారా?
చూడు ఎన్న అలా కుడతారు. ఇగోండి మిషన్ కుడతానే ఉన్నాడు, రప్ప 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 రెండు నిమిషాలు కుట్టిస్తారు.
కుడతా అవునుగా. ఇప్పుడు మిషన్ చూడు మా ఎంత ఎంతలా సూర్యు అయ్యా మరి దబ్బడ మాసం అది సూర్యు ఇంతలా పట్ట కుట్టిందంటే మళ్ళీ దబ్బడ మాసం ఉంటుందో ఎంత సూర్యు మరి అది ఎట్లా బండి క్యాబిన్ మీదకి రావాలి, మళ్ళీ వెనక చెక్క గమ్మాలి మొత్తం కొండల కిందగా
ఆ, ఇప్పుడు ఎందుకంటే యాక్చువల్లీ మనం హైట్ లోడ్ తోలుతాం కాబట్టి ఎక్స్ట్రా పట్టాలు వేయకోకుండా.
చేపలు చేపలోళ్ళకి ఇప్పుడు గుడ్లు చేస్తాంగా అది పనికి వస్తుంది. గుడ్లు గిట్లా మన చేపలకు గుడ్లకు అయితే పెద్ద పట్ట సైజ్ అయితే మంచిగా పనికి వస్తుందని చెప్తున్నాం. ఇది ఎర్రదొద్దు ఏకారంగా ఉంటుంది కానీ ఇది ఇదే.
క్వాలిటీ వచ్చేసి ఇదనమాట. దీంట్లో మెయిన్ క్వాలిటీ మంచి క్వాలిటీ తీసుకున్నాం. దీంట్లో సైజ్ ముప్పై ఐదు నలభై ఐదు అయితే ట్వంటీ వన్ థౌసండ్ చెప్తారు. దీంట్లో ఇంకోటి మీడియం క్వాలిటీ ఉంటుంది, అది వచ్చేసి టూ లెవెన్ థౌసండ్ చెప్తారు. ట్వెల్వ్ థౌసండ్ అన్నారు, eleven thousand ten thousand five hundred వరకు ఇస్తా అంటారు. ఇంకా మనకి ఇదే కావాలని చెప్పేసి అన్నాం. మరి చూద్దాం ఇక ఇప్పుడు ఇదే అదే కన్ఫర్మ్ చేసేసి వాళ్ళకి సైజ్ చెప్పేసి రెడీ చేస్తారు. చలో
చలో పట్ట వేసినా కూడా బండికి అందం రావాలి. సొలపు లావు ఉంది కదా నాయన,
కాదు, సోలాపూర్ కాదు ఇది.
అది ఎర్రగా ఉంటుంది. అది మా తమిళనాడు ఉంటుంది చూడు, ఎర్రగా ఉంటుంది పట్టలు తాడు. అది
వచ్చేసి సోలాపూర్ మోక్ అంటారు. దీంట్లో మనకి కొంచెం లావు తక్కువది కావాలి, ఇంత లావు వద్దని చెప్పేసి మన బండికి లావు చాలా అయిపోయింది. అది ఇంకా అది
ఇప్పుడు లోపల తాడు బయట తాడు వేసేవరకు అది కొన్ని మింగేది. ఇదే నా కళ్ళు దెబ్బకే
ఏంది ఇది
పైప్ పోతుంది.
దెబ్బకే భయం నాకు.
ఏడు పైప్ పోతుంది.
లిఫ్టే
ఏంది ఇది లిఫ్ట్ అనేది అమ్మ ఇది ఆడికి పోతుంది ఇది.
లిఫ్టు
ఆగు అమ్మ పట్టలు అమ్మ ఏమున్నాయి ఎవరా నాయన ఊరికి ఎంత దూరం ఉంది ఇది ఇంకా.
చాయపత్తి ఎంత పని తీసుకుంటారు నాయన?
ఇది ఏం కాదు.
తెల్ల బాగలేవు అవి.
कितना केजी आता है एक तो?
ఇది మంచిదన్నా, ఇది నార్మల్. ఇది
ఎంత అట కిలో లెక్క కట్టల లెక్కనా ఎట్లా?
కేజీ లెక్క ఉంటుంది కానీ ఏ కిలోకి హిసాబ్ సార్
కిలో లెక్క ఇది, కేజీ లెక్క. कितना किलो ये?
కానీ
నూట ఇరవై ఐదు రూపాయలు కేజీ అంటారు వాళ్ళు, మరి తగ్గిస్తారు
అమ్మ
తగ్గిస్తాం మరి కింద కొంచెం.
కదా. సైజ్ చెక్ చేసుకున్నాను ఫస్ట్. సైజ్ ఏది?
మనకి ఎన్ని కావాలి? ఎన్ని కావాలి మనకు?
ఇదేనా సైజు?
ఇది దొడ్డు కొడుతుంది.
మన బండికున్న సైజ్ ఏది ఇప్పుడు?
ఏ ఇది దొడ్డు ఉందిరా నాయన, ఇది మంచిగానే ఉంది కానీ లోపల
పాత బండికున్న సైజు సైజు ఉండేసరికి గుంజుతానికి చేతులు నొప్పిలేస్తున్నాయి.
అబ్బు
జర చిన్న సైజు. ఏ సైజు? ఒక బిండెల్ ఎంత ఉంటుందని మనకు కరెక్ట్ క్లారిటీ తెలియదు. మూడు బిండెలు అయితే తీసుకుందాం, సరిపోతుంది. చలో తీన్ బిండెల్లో అబ్బాయి కిత్నా కేజీ వెయిట్ కరికే.
మూడు బిండలు తీసుకోవాలి. అబ్బు ఏ ఏ తాళి ఉత్తమ ఏ చెప్తే మళ్ళీ మనకు లేట్ అయితే పరగ అనుకున్నా.
ఎంత బతిగా గిల్ల హేలే నీ అలతో తల తెచ్చారు, అవి ఉబ్బరిస్తుంది.
దొంగతనం చేస్తుండ్రు వాళ్ళు, దొంగను పట్టుకొని వాళ్ళు వేసిర్రు.
ఇప్పుడైతే పైన చూసినాం ప్లాస్టిక్ పట్ట ఒరిజినల్ దానిలే, ఆ పట్ట తీసుకోవడానికి వచ్చాము. ఇప్పుడు ఇప్పుడు సేమ్ మొత్తం కవర్లే ఉంటాయి, ఇలా వేరే మాల్ ఉండదు. ఇక ఏం షర్టు ఏమో తిట్టవా?
ఎన్ని కావాలి
అన్నం తినవంటే తినవచ్చువి.
ఎన్ని కావాలి ఎన్ని కావాలి
నాకే అమ్మో చట్నీ కావాలి, ఏది కావాలి.
చెప్పు. మనదే బజ్జీ,
అన్నం తినంటే తినలేడు. ఇప్పుడు చూడు ఎగ్గు రైస్, ఇది ఏమంటారు దీన్ని?
ఎగ్ బజ్జీ.
ఎగ్గు బజ్జి తింటుండు చూడు.
ఎంత అన్నాడు?
ఎంత సార్?
మసాలా ఎలా?
ఓ మంచిగా పట్టుకో.
మసాలా
మసాలా మసాలాలు ఉల్లిపాయలు వేస్తారా? ఏదే మసాలా గిట్ట అంటే ఇట్ట అంటారు.
కాందా కాందా కాందా.
ఓ చేటు ఇట్టిట్ట అంటారు. అది ఎంత?
పకోడీ పకోడీ ఎంత? దస్కు చార్, పదికి నాలుగు, ఇరవై రూపాయలు.
ఓ పది రూపాయలకు నాలుగా? ఏమో ఎంత లేవుగా అయ్యి.
ఈయన ఎనిమిది వేసిన ఇరవై రూపాయలు. మూడు ఎగ్ బజ్జీ. మొత్తం ఎంత?
కింద అరవై రూపాయలా?
అరవై ఐదు.
ఇస్తా ఇస్తా. ఇవన్నీ ఇట్లా పట్టుకొని అదే నువ్వు తర్వాత ఇస్తా.
మిగతా ఎగ్ బజ్జీ
కానీ ఒక్కొక్కటి ఎంత?
వేసుకో, ఇరవై రూపాయలు వేసుకో.
కొడుకుట్టుకు బజ్జీ, కొడుకుడు బజ్జీ అంతే ఒకటి.
ఇగో ఇగో ఇరవై రూపాయలు వేసుకో. ఒకటి ఒకటి పదికి నాలుగు, పదికి నాలుగు, ఇరవై ఇరవై నలభై.
చేతులు మంట మండాయి.
మండ మంచిది.
అబ్బో.
నువ్వు చేతులు మండ గురించి కాదు, ఎప్పుడైనా హైట్ లోడ్లకి వెళ్ళినప్పుడు నువ్వు లాగోగా.
అదే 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 ఇది మంచిగా ఉంది. చార్మినార్ మన ఇల్లు కూడా డబల్ రోడ్డు ఉన్నాయి మా పూతలకు వస్తులకు.
ఇదంతా చార్మినార్, మదీనా, ఇదంతా బట్టల షాపులు ఇవన్నీ.
అయ్యా చార్మినార్ అయ్యా నడన చూడలే అయ్యా ఇంతవరకు అయితే. నేనైతే నీళ్ళు తాగని ఇస్తే సీసా కూడా ఎత్తుకొచ్చుకోరు చూడు. అల్లి ఏంది అంటది, ఏ ఊపుతుంది ఏంది
ఇట్రా ఇట్రా అంటుంది, లోపల రా లోపల రా అంటుంది.
అని మటన్ వస్తువుల పోతాల.
అలా
అమ్మ అమ్మ ఏం పని. అగో అలా రివర్స్ పెట్టు.
చార్మినార్కైనా ఇక్కడ షాపింగ్కి వస్తారు, మదీనా దగ్గర షాపింగ్కి. ఏడికి వచ్చినా సరే ఇక్కడ చుట్టుపక్కల మళ్ళీ ఈడ పార్కింగ్ పెట్టుకోవాలి, వంద రూపాయలు తీసుకుంటారు.
గో
లేట్ అయిందనుకో ఇంకెక్కువ తీసుకుంటారు. బట్టలు ఆర్డర్ చేసినాం, అయిపోయింది. ఇంకా ఈ ఆటోలు వేసి ఆడికి వస్తాయి డైరెక్ట్. ఆడికి వచ్చినాక చూపిస్తాం మేము. ఇప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతానికి మూత్రం వస్తుంది, కడుపు టైట్ ఉంది, పుట్ట టైట్ అయింది.
టాయిలెట్ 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 పోయి ఇక్కడ ఆడున్నాయి.
ఎడ పడితే అన్న పోతారు ఆ టైట్.
ఏ లేదు. అమ్మ అమ్మ ఎక్కడ మంది మంది
యాదా నాకు డబ్బులు ఇద్దామా? డబ్బులు
డబ్బులు లేవు గిప్పులేదా సపరా
బ్యాగ్ కొంతావా?
గాడలు బ్యాగా సంకేసుకుని పోనా? చా చార్మినారట. ఓ నాయన ఏమమ్మ నాకు అనరాదు కానీ మనుషులు పట్టరాడా?
కాల్మినార్ కాదే, చార్మినార్.
అమ్మ తిరిగి ఒక్కటే అమ్ముతాడు కదా నాయన. ఈ వెనకడు బండలే చూడు ఎట్లా కట్ చేసారు.
చార్మినార్ దగ్గరికి అయితే వచ్చినాం. ఎట్లుంది ఏదన్నా చార్మినార్?
ఏ సూపర్ ఉంది. ఎన్నడన్నా జీ జీవితంలో చూడలే నేను.
ఇటు చూస్తే సూపర్ గటం చార్మినార్ అది
అదే కానీ అని చెప్తున్నాను ఇదే ఏ జబర్దస్త్ అంటున్నా.
బాగుంది అంటుండు.
ఎట్లా ఉంది అసలు అమ్మ చార్మినార్ అంటే నాలుగు పిల్లర్లు ఉన్నాయి అంటే అయ్యి అంటారా?
చార్మినార్ అంటే ఏంటిది?
మా చార్మినార్ అంటే నాకు
చార్ అంటే నాలుగు, మినార్ అంటే ఈ పిల్లర్లు, నాలుగు
ఆహా అమ్మా ఇది కూడా ఎక్కుతారటుగా ఒక మంది ఉన్నారు మీద.
వాళ్ళందరూ మనుషులు కనిపిస్తలే. లైఫ్లో ఫస్ట్ టైం వచ్చింది, ఏదన్నా ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే ఇలాంటి అవి చూస్తుండాలని అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి చూపిస్తున్నా. ఇంతకుముందు పోయినప్పుడు అదేంటి తాజ్మహల్ చూపించినాం, అప్పుడు తాజ్మహల్ చూసినాం, ఇప్పుడు చార్మినార్ చూసినాం.
అదే అదే ఆగ్రా ఆగ్రా
చలో టోల్ కట్టిరు, ఇది చార్మినార్ కట్టిన ఆయన పేరు కుతుబ్ షాను,
చార్మినార్. ఏమో ఏమో నాకు తెలియదు. కుళ్ళు చూ చూ కుళ్ళు చూ చూ ఇది
కులు కుతుబ్ షా.
కుళ్ళు చూ
కుతుబ్ అంటే
అది ఏం చేయమంటున్నావా? ఇదా
పాప
ఏమో నేను ఆడాగవచ్చు, నాకు అది భయం అవుతుంది.
ఏడాగం అవుతున్నా భయం. చెయ్యి పట్టుకొని వదులుతలేడు, చెయ్యి పట్టుకొని ఏడాగం అవుతాడు అని భయం అవుతుందంట.
మరి ఏంది ఇలా
ఇది కట్టుకో, ఇది కట్టుకుంటావా?
ఇంకా సగరం ఎందుకు ఆడవాళ్ళమా మనం? ఏలే ఏలే బాగా
నీకు జుట్టు లేదు అడుగు, ఎంత అడుగు, ఎంత
విలేజ్ వాడు ఇయర్ ఫోన్ ఇయర్ బడ్స్.
మా ఏం పూలు మాకు పోచారు ఉన్నాయి బండ్లే. ఏ నువ్వు ఎక్కడ మరి నువ్వు నీ తలాకవాకపోతే అది పోయేదానికి కూడా దొరకదు, ఇక అది పోయేదానికి కూడా దొరకదు.
ఇట్లా చూస్తాం.
తాళ్ళు ఆడ మంచిగా లేదు, క్లారిటీ బాగాలేదు. మళ్ళీ వీడికి వచ్చినాం, ఆటో నగర్కి వచ్చినాం. ఎప్పుడెప్పుడు ఇండే తీసుకునేది మేము, పట్టాలు గిట్టాలు ఇండే తీసుకుంటాం. వీడికి బాగా అంటే మళ్ళీ mahesh అన్న పోదాం పా, ఆడనే తీసుకుందాం పని వచ్చినాం. ఓ తీసుకున్నాం. మళ్ళీ ఎన్ని కిలోలు అయ్యి? నలభై కిలోల, డెబ్బై కిలోల, డెబ్బై కిలోలు. అందుకే మళ్ళీ చేపల బండికి కావాలా ఎక్కడ వస్తుందని హైట్ లోడ్ వస్తాయి, హైట్ లోడ్కు తాడు సరిపోదని ఒకసారి తీసుకున్నాం డెబ్బై కిలోలు. ఏరా నాయన ఏ ఏ మార్చినావా మళ్ళా?
నాలుగు బిండలు తీసుకున్నాం రస్సి. అమ్మ అమ్మ సోలాపూర్ మోకు నాలుగు బిండలు తీసుకున్నాం, ఒక పట్ట ఎక్స్ట్రా తీసుకున్నాం. మళ్ళీ ఇంకా మనకు మైనం పట్ట కావాలి, అది విజయవాడ పోయినప్పుడు తీసుకున్నాం. సైజ్ దొరుకుతలే హైదరాబాద్ ఏడ. రింగులు, లగ్నట్ రిమూవరు, ఇంకా జాకీ, వీల్ రెంచు, పెద్ద రాడ్డు, చిన్న రాడ్డు. మన దానికి పెట్టింది ఇదే హ్యాండిల్. ముప్పై రెండు రింగులు తీసుకోవాలి. ముప్పై రెండు రింగులు తీసుకున్నాం, లేస్తనే లేదు ముసలోనికి.
ఇది టైరు పంక్చర్ అయినప్పుడు ఏం చేస్తాం, మిషన్. ఎందుకంటే మన టైర్లు ఊడబెక్కితే మిషన్ కాడ మన ఫిట్ చేస్తే, గాలి మిషన్ తోటి ఫిట్ చేస్తే అసలు వెళ్ళదు. దీన్ని పెట్టి ఫిట్ చేసినాం, అది వదులు చేస్తాం, ఉంటే మంచిగా ఉంది. టైట్ చేసుకోవచ్చు, లూజ్ చేసుకోవచ్చు, ఊరికి వెళ్తాయి రప్ప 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 తిప్ప ఘాటీలల్లా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సేఫ్టీ ఇది చాలా సేఫ్టీ ఇది. ఎంత? రెండు వేల దీనికి రెండు వేల రెండు వేల తొమ్మిది వందలు దానికి మన రెండు వేలు అయినాయి. ఏ జాక అది? జాక దాని గుడిలో దాన్ని నిన్న ఉన్నాయి కదా నాయన. రేపు గట్ట పీకు ఇది కవర్ది చూద్దాన్ని చాలు. కానీ అది కొంచెం చూడు. ఓకే దించు.
అవి ఇరుగుతాయి అట్లా ఎప్పుడైనా పెట్టు. పెద్దరాడు టైర్లు తీస్తానికి ఎక్కిస్తానికి, ఏమో చిన్న రాడు జాకు ఎక్కిస్తానికి టక్క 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 ఒకటి దమదమ. ఇప్పుడైతే అన్ని పనిముట్లు అయితే తీసుకున్నాం, అన్నీ ఒకేసుకున్నాం, కార్లు వేసుకొని ఇక పోయి మా అన్నని తోలిద్దాన్ని అబ్బన్న తోలి లోడు ఇంకొక్కడే ఫోన్ చేస్తారు. ఈ మిషన్ పట్టుకోరా నాయన, ఈ గ్యాస్ అని పట్టుకొని పట్టుకొని పోదండి.
అన్నీ సెటప్ చేసుకొని వంట సామాన్లు అవి ఆ బండ్లే అన్ని తీసి వెళ్ళేయాలి. ఇప్పుడు కొనేంత టైం కూడా లేదు. ఒరిజినల్ పేపర్లు కూడా వస్తున్నాయి. మన బండి తీసుకొని వస్తుండు, ఒరిజినల్ పేపర్లు ఇచ్చేసి పంపించినాం అనుకో అయిపోతుంది. ఆధారేషన్ లెటర్ అన్నీ రెడీ చేపిస్తున్నాం, మొత్తం వచ్చేస్తాయి. loading కూడా ఫోన్ చేసినాం, లేట్ అయినా సరే రారి చేస్తామని అన్నారు. భీముడు ఒక్క ట్రిప్ కూడా కొట్టకుండా డైరెక్ట్ పంపించేస్తున్నాం. భీముడి మీద ఒక ట్రిప్ కూడా కొట్టకుండా డైరెక్ట్ పంపించేస్తున్నాం. ఫస్ట్ ఒక రెండు ట్రిప్లు వేద్దామని చూసినాను కానీ పోనీ ప్రస్తుతానికి ఇప్పుడు అవసరం ఉన్న పట్టా అయితే ఇప్పేస్తున్నాం, ఇంకా మిగతా అయితే అట్లనే పెట్టేసినాం. అవి తర్వాత లోడ్కి అవసరం వచ్చినప్పుడు అవి సెట్ చేసుకుంటారు కిందికి దింపుకొని. ఓ తాత, ఓ తాతయ్య పటే నమస్తేనా. ఎట్లేదా నా లోడు ఇసుకనా టెంపర్లా వేసి లోపల వేసినాం. తాళ్ళు మొత్తం ఇప్పేసి మొత్తం ఒక దగ్గర ఇట్లా లైన్ వేసుకోవాలన్నమాట. లాక్కోవాలి, పైకి లాక్కొని ఇట్లా వరుసగా వేసుకోవాలి, లేదంటే చిక్కు చిక్కులు అయిపోతుంది. కరెక్ట్గా తీయాలి పైన ఒక కాంచి, మధ్యలో ఒక్కటే అటు ఇటు అయిందనుకో మొత్తం ముడిలు ముడిలు అవుతుంది. గంట రెండు గంటలు టైం పడుతుంది అంతా బయటికి తీయాలంటే. మళ్ళీ తాడు సమానంగా, తాడు ఎప్పుడైనా ముందుకు ఉండాలి. ఇక్కడ
ఉన్నతాడు మూడు ఇది పో కూడా పోదు. ఐదు లీటర్ రెండు వేస్తేనేమో అది కాదు, ఈ ఇళ్ళ కుచ్చులు నొక్కాలి.
పట్టుకో పట్టుకో గుంజుదాం, తొందర తాడు ముడి గట్టిగా గట్టిగానే
వెళ్ళేస్తా పర్లేదు.
వచ్చేసి పైన పట్టాలు అన్నీ సెట్ చేసినాం. తాడు కూడా మొత్తం వేసేసరికి చిక్కులు చిక్కులు పడ్డది, చాలా టైం పట్టింది అంతా తీసేసరికి. ఒరిజినల్ పేపర్లు వచ్చినాయి. ఇంకోటి వచ్చేసి డిక్లరేషన్ ఫామ్ చేయించిన. నా పేరు మీద అయితే ట్రక్స్ ఏం లేదు, పాత బండి వచ్చేసి బావ పేరు మీద ఉంది, ఈ బండి నా పేరు మీద ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ ఎక్కువ బండ్లు ఉన్నాయి అనుకో ఇట్లా వరుస వస్తాయి అనమాట లైను, ఎన్ని బండ్లు ఉంటాయి అన్ని. ఒరిజినల్ పేపర్స్ అన్నీ వచ్చినాయి. ఆర్సీ, నేషనల్ పర్మిటు, ఇది తెలంగాణ పర్మిట్, ఈ జిరాక్స్లు, ఆధార్ కార్డు, bodybuilding కి సంబంధించింది పేపర్స్ అయితే అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఇక డ్రైవర్ ఆథరైజేషన్ లెటరు వెళ్ళేటప్పుడు అక్కడ చేయించుకుంటారు మధ్యలో ఏమన్నా. ఫాస్టాగ్ కంపల్సరీ ఉండాలి, అందుకని ఫాస్టాగ్ చేయించి పెట్టినాం ముందే. ఇప్పుడు ఇది ఒక ప్లేస్లో వేసేసుకుంటే వాళ్ళు కిందనే ఉండాలి, కింద ఉంటేనే మనకు జర వాళ్ళు స్కాన్ చేసేందుకు మంచిగా ఉంటుంది. కింద ఉంటే, పైకి ఉన్నది అనుకోండి ఇది వాళ్ళు అది స్కాన్ కాదు, ఒక్కొక్కసారి వాళ్ళు హ్యాండ్ స్కానర్తో చేసినప్పుడు కూడా అందదు, అందుకని కింద వేసేయాలి ఇట్లా కథం. యాడ్ బ్లూ బకెట్లు కూడా రెండు తెప్పించిన, ఇప్పుడే తెచ్చిర్రు షోరూమ్ నుంచి, అవి పోసేసుకొని వెళ్ళిపోతారు. ఇక జల్ది కానీయాలి, మీదే లేట్ ఉంది. ఇలా సాగనంపితే మనం రేపు వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇప్పుడు కొత్త బండి ఇచ్చే పంపిస్తున్నాం, ఎందుకంటే వాళ్ళకి అక్కడ సైడు ఆ loading అది అంతా అవగాహన ఉంటుంది కాబట్టి గుడ్ల లోడ్ అనేది ఏదైనా రెడీ ఉందంట. ఇక్కడ నుంచి రైస్ వేసుకుని వెళ్తారు. ఫస్ట్ వచ్చేసి ధాన్యం లోడ్ పెట్టాలి, అందుకనే నూకలు పెట్టిన, అది కూడా ధాన్యమే, బియ్యం అన్నా నూకలు అన్నా సాల్ట్ అన్నా ఇవి పెట్టాలన్నమాట loading ఫస్ట్.
సార్ లోడ్ కూడా మాట్లాడినా కానీ అదేమో మొత్తం అక్కడ ఏంది శ్రీకాకుళం సైడ్ అక్కడ ఉంది, అక్కడ దాకా ఎందుకు మళ్ళీ రిటర్న్ రావడం, అక్కడ సైడ్ loading కూడా దొరకదని చెప్పేసి పెద్దాపురంకి పెట్టినాం నూకలు. ఇక్కడ మన సిద్దిపేట నుంచి పెద్దాపురం నూకలు వీళ్ళు అక్కడికి వెళ్ళిపోతే అక్కడ నుంచి మనకి మొక్కల లోడన్నా, చెట్లు చెట్లన్నా, లేకపోతే చేపల మేతన్నా, లేకపోతే గుడ్లన్నా, ఇంకా చేపలన్నా ఏదో ఒక loading దొరుకుతుంది. ఇది చేపల బాడీ, గుడ్ల బాడీ రెండింటికి అన్నిటికి వచ్చేలా కట్టించినాం. అందుకనే వీళ్ళకైతే అప్పచెప్తే వాళ్ళకి ఆ లోడ్ అవగా ఉంటుంది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారు అట్లా. ఇక లైట్లు కూడా చూస్తారు కదా, ఇంకా కొంచెం నైట్ అయింది అనుకో ఈ కలర్ లైట్ మంచి లుక్గా అనిపిస్తాయి ఇదంతా. మళ్ళీ మనం ఇప్పుడు ఈ బండి మార్చుకునేది ఉన్నది. ఎప్పుడంటే ఒక ట్రిప్ వాళ్ళు కొట్టేసి వచ్చిన తర్వాత మనం ఈ బండి తీసుకొని పోయి ఈ బండి తీసుకొని ఒకసారి చేపల లోడు ఎట్లా చేపల లోడు ఎట్లా చేస్తారు, ఎట్లా అన్లోడ్ చేస్తారు అదంతా తెలుసుకుందాం. ఫస్ట్ టైం కదా మనం బండి తీసుకున్నాక, ఇదే ఫస్ట్ టైం యార్డ్ బ్లూ వేయడం.
ఇదే ఫస్ట్ టైం
ఇప్పుడే ఫస్ట్ లోడు. అంత మంచి జరగాలని మొక్కో.
అది అంత అంత కంపెనీ వాళ్ళు పోసిందే ఇక ఇది తర్వాత పోసుకుందాం అంటున్నా, ఎందుకని వెళ్ళిపో కంపెనీ వాళ్ళు
కంపెనోడు అనొద్దు, కంపెనీ వాళ్ళు రెస్పెక్ట్ నేర్చుకో మనుషులకి. కంపెనోడు, లారోడు, loading ఓడు, ఓడు ఈడు ఆడేందే
కంపెనీ సారు కంపెనీ సారు అది నేను చెప్తుండు. ఇది ఓయ్యా సారు, ఇది అల్లా పెట్టుకున్నా, అటు పోయినాక నిమ్మ పోసుకున్నా కానీ లేట్ అవుతుంది. డబ్బులు ఈ బకెట్ పోసి ఎలా పోదాం,
ఎల్లా అల్ల పెట్టుకుంటావా?
డబ్బులు డిక్కీలో పెట్టండి.
దా డిక్కీలు ఎట్లా పెడతారు చూపిద్దాం దా.
అది చాలా చెప్పచ్చు.
నీకేమైంది రావు?
ఏమమ్మా ఇదేందిరా
అదొకటి ఇదొకటి వేరు వేరు పెట్టరా అదే మరి ఒకటి రెండు జాయిన్ చేసి.
ఇంతసేపు
చీ శవ్వా మసి కూడా మంచిది.
ఏ మంచిదే రావు మంచిది అంత. ఎంత పడుకుంది
ఓ
ఎంత పడుకుంది ఇది?
ఎక్కడ మనిషి నువ్వు జర్ర అయితే కింద పడేస్తుంది. ఏ సంధ్య
అయ్యా ఓ సంజయ్ చూడు ఏం చేస్తుండ ఈయన. ఓ సంజయ్ జర ఆగు,
సంధ్య
కార్లో కూర్చున్నప్పుడు చెప్పు చిన్న పోసుకొని పోవాల్సిందిరా. ఏ ఉత్సవం వచ్చినా హైదరాబాద్లో అయితే ఈ అమ్మ ఎడపదా జాగలేదు. ఏ అమ్మ నాకదే కడప దుబ్బింది.
చార్మినార్ కాడ కాదు,
నీ తల్లి ఇది తాగించే పైపు కింద వేయవలసింది, అది ఓర్పుల పైపు వేసినట్టు వేయవలసిందే.
ఈ పైప్ పెట్టి కింద పెడతావా?
ఆడ సిగ్నల్ పడింది.
పని ఉందని
ఆ బీడి చేతుల ఎప్పుడు చూసినా ఈ తావుడేనా?
జర నాకు తలకాయ పని చేయదు అది అని
తలకాయ పని చేయకపోతే గన్ని బీడీలా కట్టలు కట్టలు.
ఎక్కడ బింజేయక ఒకటే ఎప్పుడు వచ్చినప్పుడు ఆయన లైట్లు వదిలేసిరా
అసలు నీకు మైండ్ ఉందా ఉందా అసలు నీకు అది ఉందా అని? లోపల ఏముంది?
మైండ్ మైండ్
ఏమో అది ఏడ ఉంటుంది అమ్మ మొక్కల్లా.
మైండ్ మోకాళ్ళు ఉంది, తలకాయనో ఈడుందా? బీడి బీడి ఏ పప్పు అంటున్నావు. ఓ నాయన
పరి పరి
ఏంది అంతగానో తాగుతున్నావు బీడి? నాకు చెప్పు, ఏం టెన్షన్ అయింది? ఎవరైనా ఏమైనా అన్నారా? అమ్మాయి ఇట్లా ఏమైనా అన్నారా?
ఎవరు ఏ ఎవరు నన్ను ఏమనలే కానీ ఇది తాగితే జర సెట్ అయిపోతుంది పని.
లవర్ మందు తాగాలని టెన్షనా? సెట్ అవుతుంది ఇక మైండ్. ఈడ మోకాళ్ళ మోకాళ్ళ సెట్టు.
ఎక్కువ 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 ఎక్కువ
ఫస్ట్ ట్రిప్ బయలుదేరుతున్నాం. లైట్లు చూస్తారు కదా, మనకి లైట్లు అన్నీ కూడా వేసినాం, చాలా బాగా వస్తున్నాయి లైట్లు కూడా. బయలుదేరుదాం ఇక ఫస్ట్ ట్రిప్ కాబట్టి జర అందరూ మంచిగా ట్రిప్పు ఏ ఆటంకాలు జరగకుండా మంచిగా జరగాలని కోరుకోర్రి.
చూడు బండి
దేవుని దయ వల్ల కిరాయిలు మంచిగా రావాలి దేవుడా. నైట్ లోడ్ అవుతుంది, రేపు పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోతారు మనోళ్ళు. నాకైతే అద్దాలు చాలా కన్ఫ్యూజింగ్ ఉన్నాయి. బాయ్ బాయ్ బ్రో, అద్దాలు నీట్గా కనిపిస్తలేవు.
ఆ సైడ్ ఉంటే
ఈ సైడ్ అద్దాలు కూడా ఇవి తీసేసుకోర్రి. అక్కడికి వెళ్ళిన తర్వాత loading పాయింట్కి వెళ్ళిన తర్వాత ఇవి కూడా తీసేసుకోవాలి. నాకే ఇప్పుడు పార్కింగ్లో వెళ్ళేటప్పుడు నైట్ టైంలో లైట్ ఫోకస్ కొడుతుంటే ఈ షైనింగ్ మొత్తం ఇట్లా కనిపిస్తున్నాయి లైన్లు చూస్తురుగా, బండ్లా లేకపోతే ఈ గీతలు అర్థమవుతలే. అవి లేకుండా ఏం లేదు, కానీ ఈ తలకాయ నొప్పి మనం భరించలేం. ఈ అద్దాలను దూర్చుకోలేము మనం ఈ రెండు నిమిషాలల్లో. ఇక ఈ loading బాల్ loading బాల్ అన్న టెన్షన్లో ఇదంతా మర్చిపోయినాం మేము. అవుటర్ ఎక్కి వెళ్ళిపోతారు, సిద్దిపేటకి వెళ్ళిపోయి లోడ్ చేసుకొని ఇప్పుడు లోడ్ అయిందనుకో నైట్ నైట్ పేపర్లు వస్తే వెళ్ళిపోతారు, లేదనుకో పొద్దుగాలనే వెళ్ళాల్సి వస్తుంది బయలుదేరి. కొత్త బండి కొత్త బండి ఎంతైనా
చూడు మార్కాలు పోయినాడు పోతుంది.
కారు పోయినట్టు పోతుంది, ఆరన్ కూడా మంచిగా వస్తుంది. పాము కిలకిల కిలకిలగా అని భీముడు అంటే భీముడే.
అవును బాగానే
నా థమ్ సింబల్లో ఇక్కడ ఉన్నారు కదా, ఓకే అని చెప్పేసి థమ్స్అప్ సింబల్ వస్తుంది అనమాట. ఇట్లా మూడు థమ్స్అప్ సింబల్ ఉంటే పర్ఫెక్ట్ ఉన్నట్టు. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ నడపలేము అనుకో రెండు సింబల్స్ వస్తాయి, మళ్ళీ దాని తర్వాత ఒక సింబల్ వస్తుంది థమ్స్అప్ సింబల్, దాని తర్వాత ఇట్లా అయిపోతుంది, డౌన్ అయిపోతుంది, డిస్లైక్ అయిపోతుంది ఉంటుంది. యాదన్న నడిపితే డిస్లైక్ అయిపోతుంది ఎమ్మటే.
ఏ అప్పుడు రెండు వచ్చినాయి నేను నడిపేటప్పుడు. ఎందుకు
రెండే వస్తున్నాయి, మరి మూడు రావాలి, మూడు వస్తేనే కరెక్ట్ అన్నట్టు.
మూడు రాలే ఎప్పుడు ఓళ్ళకి రాలే, కానీ
నేను నడిపినప్పుడు వచ్చినాయి గోవాటి రోడ్లో.
ఒక్కసారి వచ్చినాయి.
మరి
కానీ నేను నడిపినప్పుడు ఎప్పుడైనా రెండు వచ్చినాయి.
ఇంకా ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు అయితే అది మొత్తం డిస్లైక్ వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఊరికే కంటిన్యూగా మనం డౌన్ గేర్లోనే వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి బండి అప్పుడు డిస్లైక్ అయిపోతుంది.
మొత్తం ఇట్లా ఇట్లా
కంటిన్యూ గేర్ షిఫ్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటేనే మనకి ఆ లైక్ సింబల్ అనేది మూడు వస్తాయి. మూడు వస్తే బండికి ఏ ప్రాబ్లం లేనట్టు పర్ఫెక్ట్గా నడుపుతున్నట్టు.
అదే సార్ అది ఇంకేం ఎట్లా ఉంది క్లాస్ అబ్బా
బా మంచిగా ఉందానే.
సూపర్.
ఇక్కడ ముందర ఆపేసి వాళ్ళకి ఎచ్చేసి వెళ్ళిపోదాం ఇక బండి. ఒకసారి లైట్లు అయ్యి చెక్ చేసుకోరు మీరు, ఏది వేసుకోవాలేమో మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. వెళ్ళూరు ఇక వెళ్ళిపోతారా? వెళ్ళిపోరు ఇక, లేట్ అయింది. అన్న వాళ్ళ ఖర్చులకు డబ్బులు ఇచ్చేసి పొమ్మని చెప్తున్నా ఇక, ఓకేనా? బాయ్, జాగ్రత్తగా వెళ్ళుర్రి, జాగ్రత్తగా డ్యూటీ చేసుకోర్రి, మమ్మల్ని జాగ్రత్తగా ఉంచుర్రి, మీరు జాగ్రత్తగా చేసుకోరు, ఓకేనా? మీరు నాలుగు రూపాయలు సంపాదించుకొని నాకు నాలుగు రూపాయలు వచ్చేలా చూడుర్రి, బండిని మంచిగా చూసుకోండి సొంత బండి లాగా, ఓకేనా?
నా సొంత బండిలాగా.
ఫస్ట్ కొత్త బండి డైరెక్ట్ మన అబ్బుకే అప్ప చెప్తున్నా, నేను ఒక ట్రిప్ కూడా పోలేదు. తర్వాత చూద్దాం ముందు ముందు మళ్ళీ కలిసినప్పుడు ఎప్పుడైనా ఒక ట్రిప్ వేస్తాం, కానీ అప్పటి వరకు అయితే వీళ్ళకి ఇక ఫస్ట్ ట్రిప్ వీళ్ళకే ఇచ్చేస్తున్నాం. ఇంకా వాళ్ళే చూసుకోవాలి బండి, వాళ్ళ సొంతం, వాళ్ళ ఇష్టం. ఇక వాళ్ళు ఎక్కడ తిప్పుకున్నా ఎక్కడ loading పెట్టుకున్నా పర్లేదు, కమిషన్ బేస్ కాబట్టి వాళ్ళకి నచ్చిన సైడ్ తిరగమని చెప్తున్నా, మనకి ఇబ్బంది ఏం లేదు ఎక్కడ పోయినా సరే, ఓకేనా?
సరే
మంచిగా
జర మంచిగా చూసుకో బండి.
అన్నా, అలాగే అన్న.
జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రారు, ఓకేనా?
పోరీ అల్లురి గోగో.
Right bye hi hi bathroom tata tata bye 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 bye.
Bye bye చెప్పు యానా.
చేసిన చేసి చెప్పిన బండి పోతుంది నా పాన అయితే గోరిపిస్తుంది. ఫస్ట్ ట్రిప్ మనం వేద్దాం అనుకుంటే ఏ బాధ అనిపిస్తుంది మరి ఇన్ని రోజులు ఉండి
బాధ బాధ అవుతుంది ఆయన బండి పోతుంటే. కొత్త బండి ఇన్ని రోజులు వర్క్ చేయించి దగ్గరుండి బండి ఒకసారి కళ్ళ ముందు ఉండి ఉండి వెళ్ళిపోయేసరికి ఎట్లా అనిపిస్తుంది. కానీ ఇక మళ్ళీ దారిలో కలుస్తూనే ఉంటావు, ఏం బాధపడద్దు, ఓకేనా?
బాధ అనిపిస్తుంది.
ఏడోకులే.
కళ్ళ నీళ్ళు వస్తున్నాయి నిజంగా, నువ్వేమనుకోగానే.
నిజంగానా?
ఏ నిజం ఒట్టు
మరిగానే ఏడుస్తున్నావు ఎందుకే?
బాధ అనిపిస్తుంది
ఊరుకో,
నిజం, అబద్ధం కాదు
నిజంగా ఏడుస్తుండు.
నిజం.
ఏ మన రావణుడు ఉన్నాడు కానీ భీముడు ఏడిపోతాడు
అదే కానీ ఇన్ని రోజులు చేసేసి
కొత్త బండి మీద. ఏ ఆయన బాధ ఏంటంటే కొత్త బండి మీద పోదాం అని చెప్పేసి చాలా అనుకుండు.
అట్లా ఏం లేదు కానీ,
కొత్త బండి నాకు ఇవ్వకుండా ఆయనకి వేరేటోళ్ళకి ఇచ్చింది. కానీ ఏడుస్తున్నావా మరి?
ఏ అట్లా ఏం లేదు కానీ.
ఎందుకు ఏడుస్తు?
నీ అమ్మ రెండు బండ్లు నీయలే, నువ్వు ఎప్పుడంటే అప్పుడు.
రెండు బండ్లు ఏ ఆ బండికి పోదామంటే ఎమ్మటే చెప్పాటు ట్రిప్ వేసుకొని పోదా, నీ బాధ పడతా. చలో అన్న, రైట్ అన్న. ఇంత బాధ వచ్చానే.